నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఇరిగేష‌న్ శాఖ‌లో వందల కోట్లు అవినీతి జరిగిందని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడారు. ఒక్క సర్వేపల్లిలోనే మూడు వందల కోట్లు పనులు చేయకుండానే డబ్బులు డ్రా చేశారని ఆరోపించారు. సెంట్రల్ డివిజన్ నుండి శ్రీధర్ ఇంజనీరింగ్ కంపెనీకి కట్టబెట్టారన్నారు. అసలు పనులు జరగకుండానే డబ్బులు ఎలా డ్రా చేస్తారని ఆయన సూటిగా ప్రశ్నించారు. ఒకే పనిని మళ్లీ మళ్లీ చేస్తూ దోపిడీ చేస్తున్నారన్నారు. నియోజకవర్గంలో కాకాని అవినీతికి హద్దు లేకుండా పోయిందన్నారు. జిల్లాలో జరిగిన అవినీతి లెక్క తేల్చాలని ఆయన డిమాండ్ చేశారు.
నెల్లూరు జిల్లాలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో వందల కోట్ల కుంభకోణం జరిగింది. దాంట్లో సెంట్రల్ డివిజన్లో మినిమం సెంట్రల్ డివిజన్లో regular funds, operation and maintenance, O and M, F D R and N R E G S ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు పనులు చేయకుండా డబ్బులు డ్రా చేసేసారని తెలుస్తూ ఉంది. దాంట్లో మీకు ఒక్క విషయం చెప్తుండా, F D R eleven by twenty twenty one పది లక్షల లోపల నామినేషన్లు నెల్లూరు సెంట్రల్ డివిజన్లో వంద కోట్ల రూపాయలు వంద కోట్లకు అగ్రిమెంట్ చేశారు. మీరు C M C F M S G S T portal C F M S G S T portal one by twenty twenty two నుంచి twelve by twenty twenty three వరకు జిఎస్టీ పోర్టల్లో ఎవరి పేరుతో ఎంత పేమెంట్ జరిగిందో తెలిసిపోద్ది. నెల నెలవారీగా వాళ్ళు ఎంతెంత సెంట్రల్ డివిజన్లో అమౌంట్లు డ్రా చేశారు, దాదాపు వంద కోట్లు పనులు చేయకుండా డ్రా చేసింది మీకు వచ్చేస్తుంది. దీని మీద ఈ యాప్లో కొడితే మొత్తం వివరాలు వస్తాయి. ఒకటేంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈదగాలి హెడ్ రెగ్యులేటర్ మీకు ఉదాహరణ చెప్తుండా, ఎట్ట భారీ కుంభకోణాలు ఎట్ట జరిగినాయి. Operation and maintenance twelve by two thousand nineteen తొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ అయి ఉంది. మళ్ళీ ఇరవై ఒకటిలో ఎఫ్డిఆర్ కింద తొమ్మిదిన్నర లక్ష, మళ్ళీ మళ్ళీ తొమ్మిదిన్నర లక్ష నీరు చెట్టు కింద అంతకుముందు చేసింది. మొత్తం మీద అదే హెడ్ రెగ్యులేటర్ ఈదగాలి రెగ్యులేటర్ మీద ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు తొమ్మిదిన్నర లక్షలు నాలుగు పనులు. అవంతా సిమెంట్ వర్క్స్, కాంక్రీట్ వర్క్స్. ఒకసారి చేస్తే నాలుగైదు పది సంవత్సరాలు చేయాల్సిన అవసరం లే.
షట్టర్స్ ఇవన్నీ కూడా షట్టర్స్ హెడ్ రెగ్యులేటర్స్ దగ్గర షట్టర్స్ షట్టర్స్ రీప్లేస్ చేయటం, డ్యామేజ్ ఉంటే రిపేర్ చేయటం. ముత్తుకూరు గేట్ వర్క్షాప్ దగ్గర నీరు చెట్టు కింద రెండు వేల పదిహేడులో తొమ్మిదిన్నర లక్షల రూపాయలు పెట్టి షట్టర్స్ చేస్తే మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో తొమ్మిదిన్నర లక్షల రూపాయలు డ్రా చేశారు. ఆ తర్వాత నెల్లూరు సెంట్రల్ డివిజన్లో ఎఫ్డిఆర్ కింద ఎనిమిది కోట్ల రూపాయలతో తొంభై ఆల్మోస్ట్ ఎనిమిది నుంచి తొమ్మిది కోట్ల రూపాయల్లో షట్టర్స్ శాంక్షన్ చేసి ఆ శ్రీధర్ ఇంజనీరింగ్ శ్రీధర్ ఇంజనీరింగ్కి అనే కంపెనీకి సెంట్రల్ డివిజన్ నుంచి eight to nine crores nomination మీద శ్రీధర్ ఇంజనీరింగ్ కంపెనీకి ఇచ్చేసేసినారు. ఎక్కడ పని జరగలే. F D R eleven by twenty twenty one, F D R eleven by twenty twenty one. అక్కడి నుంచి మళ్ళీ ఈడ టోటల్ కోడూరు సిస్టమ్ ఒక కోటి ఎనభై రెండు లక్షలు పంతొమ్మిది ప వర్కులు, కృష్ణపట్నం కెనాల్ ఇరవై ఒక్క పనులు, వల్లూరు కెనాల్ పద్నాలుగు పనులు, సర్వేపల్లి కెనాల్ ఏడు పనులు, సర్వేపల్లి రిజర్వాయర్ కింద ఇరవై ఒక్క పనులు. ఒక్క పని చేస్తే ఒట్టు, ఒక్క పని చేయకుండా ఇవన్నీ డ్రా చేశారు. ఆ తర్వాత ఈ కనుపూర్ కెనాల్ సిస్టమ్ కింద పదహారు పనులు బుక్ చేశారు. కొమ్మలపూడి బ్రాంచ్ కెనాల్ కింద పద్దెనిమిది పనులు బుక్ చేసినారు. ఇవి ఇవి టోటల్ కోట్లాది రూపాయలు పన్ను. ఇవన్నీ పనులు జరగలేదు. మీరు జర్నలిస్టులు పోయేసేసి విచారించుకొని ఈ పనులు జరిగినాయా లేదా అనేది మీకు ఇంపార్టెంట్. నేను చెప్పింది వంద కోట్లు సిఎఫ్ఎంఎస్ జిఎస్టి పోర్టల్ అందు one by twenty twenty two నుంచి twelve by twenty twenty three వరకు మీరు ఆ జిఎస్టి పోర్టల్లోకి వెళ్ళిపోతే నెల్లూరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వర్క్స్ మీద టోటల్ ఎంత చేసింది మీకు తెలిసిపోద్ది. ఇవన్నీ క్లియర్గా పెన్నా డెల్టా సిస్టమ్ కింద ఐదు ప్యాకేజీలు ఇచ్చినారు. ఇవన్నీ బోగస్. హెడ్ రెగ్యులేటర్స్కి షట్టర్స్ రెండు మూడు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఒక పని మూడు సంవత్సరాలు, ఒక పని రెండు సంవత్సరాలు, ఒకసారి షట్టర్స్ బిగిస్తే పదిహేను ఇరవై ఏళ్ళు అవి మార్చేదానికి ఉండదు. ఈ విధంగా ఇంత దా ఇంత దోపిడీ చేసింది ఎవ్వరికీ ఉండదు. ఇక్కడ మళ్ళీ ఓఎండ్ఎం నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి, అంటే ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మూడు ఇరవై రెండు వరకు కంప్లీట్ ఆ ఓఎండ్ఎంలో ఎంత డ్రా చేసినారో మీరు ఆ గూగుల్లోకి యాప్లోకి ఏపీ ఇంజనీరింగ్ వర్క్స్ దాంట్లోకి పోతే మీకు టోటల్ వివరాలు వస్తాయి. ఒకటి, కొమ్మలపూడి ములుముడి దగ్గర కాలవ హద్దు కాలవ హద్దుకి రాళ్ళు నాటి ట్రెంచ్ ఏర్పాటు చేసేదానికి నిరంజన్ రెడ్డి అనే ఆయనకి తొంభై లక్షల రూపాయలు ఇచ్చి డబ్బు డ్రా చేశారు నిరంజన్ రెడ్డి అనే ఆయనకి. మామిడిగుంట ట్యాంకు కనుపూర్ కెనాల్ దగ్గర ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇంకొక ఆయనకి సిల్ట్ తీసేదానికి ఇచ్చారు. మీరు ఆ గ్రామాలకు పోయేసేసి సిల్ట్ తీసారా అని అడగండి ఐదు సంవత్సరాల్లో. రెండోది ఏంటంటే ఇది శ్రీధర్ ఇంజనీరింగ్ కంపెనీకి రాళ్ళు నాటేదానికి ఇచ్చారు. ఒక్క రాయి నాటారా, ట్రెంచ్ కొట్టారా, డబ్బు డ్రా చేసేసినారు. ఎన్ఆర్ఈజిఎస్ వీటిలో లేదు. ఒక్కొక్క ఊర్లో ఎన్ఆర్ఈజిఎస్ ఆ కాలువలు పొడికి తీసినట్టు మినిమం ముప్పై నలభై లక్షల నుంచి డెబ్బై ఎనభై లక్షలు కాలువ మీద పారబెట్టకుండా తీసేసినారు. అది మినిమం ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే మినిమం డెబ్బై కోట్ల రూపాయలకి మేము అంచనా వేసాం. ఒక్క విరువూరు పంచాయతీలో ఒక్క ఇరువూరు పంచాయతీలో పారబెట్టకుండా ఆ రైతులు కాలువలు దవ్వుకున్నారు, తలా ఎకరా కింద వేసుకొని యాభై నాలుగు లక్షలు డ్రా చేశారు. ఆయన గోవర్ధన్ రెడ్డి శిష్యుడు. ఇక్కడ మొత్తం ఉదాహరణకు నెల్లూరు సెంట్రల్ డివిజన్ నందు వివిధ పథకాల కింద ఒకే పనిని చేపట్టి ప్రభుత్వ ధనాన్ని స్వాహా చేసిన వివరాలు మీకు కావాలంటే ఇదే F D R eleven by twenty one తాత్కాలిక damage shutter arrangement Eedugali head regulator తొమ్మిది లక్షలు, తాత్కాలిక డ్యామేజ్ షట్టర్ అరేంజ్మెంట్ దుత్తపాడు ముత్తుకూరు, జంగాల కండ్రిగ ముత్తుకూరు. ఇవన్నీ మళ్ళీ సెకండ్ పేజీలోకి పోతే ఆహా సారీ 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 తాత్కాలిక damage shutter arrangement head regulator Eedugali Venkatachala మండలం ఇరవై ఇరవై ఒకటి తొమ్మిది లక్షలు, మళ్ళీ ఓఎండ్ఎం పనులు మళ్ళీ తొమ్మిది లక్షల పదివేలు.
దీంట్లో ఇదొకటి ఇదొకటి.
ఫస్ట్ది ఎఫ్డిఆర్, రెండోది ఓఎండ్ఎం. నీరు చెట్టు ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిది చేసింది. అట్లా ఇక్కడ తాత్కాలిక damage shutter Duttapadu head regulator Muthukuru మండలం ఇరవై ఒకటి ఇరవై రెండు ఐదు లక్షల ఎనభై వేలు. మళ్ళీ ఓఎండ్ఎం, ఇది ఎఫ్డిఆర్, ఇది మళ్ళీ ఓఎండ్ఎం క్లియర్గా ఐదు లక్షల యాభై వేలు. తాత్కాలిక డ్యామేజ్ షట్టర్ జంగాల కండ్రిగ తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు ఎఫ్డిఆర్, ఓఎండ్ఎంలో ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు. తాత్కాలిక damage shutter Muddumudi branch canal కాలువ కంచెర్లపాడు గ్రామం వెంకటాచల మండలం మొదటి తొమ్మిది లక్షల అరవై ఐదు వేలు ఎఫ్డిఆర్, ఓఎండ్ఎంలో పదకొండు లక్షల అరవై ఐదు వేలు. ఎఫ్డిఆర్ తాత్కాలిక damage shutter Kanupur tank ఓటీస్ లూయస్ వెంకటాచల మండలం మొదట తొంభై తొమ్మిది లక్షల తొంభై వేలు ఎఫ్డిఆర్, మళ్ళీ పదకొండు లక్షల అరవై ఐదు వేలు ఓఎండ్ఎం. అంటే ఈ టేబుల్ ఏంటంటే ఒకటి ఎఫ్డిఆర్, ఒకటి ఓఎండ్ఎం, రెండు నీరు చెట్టు. అంటే ఆల్రెడీ చేసిన పని, నీరు చెట్టులో చేసిన పని. మీరు ప్రతి పని ఇది తాత్కాలిక damage shutter head regulator Nellore ఆనకట్ట ఇరవై ఇరవై ఒకటి పన్నెండు లక్షలు, ఇరవై ఒకటి ఇరవై రెండు తొమ్మిదిన్నర లక్ష. ఒకే పనిని ఒకే name of work F D R, O and M మళ్ళీ ఎన్ఆర్ఈజిఎస్లో చేస్తున్నారు. ఇంత ఇంత డైరెక్ట్గా మేము ఒకటే చెప్తున్నాం, మీరు కూడా డి జర్నలిస్టులు కూడా ఈ సిఎఫ్ఎంఎస్ జిఎస్టీ పోర్టల్కి పోయినారంటే ఈ వంద కోట్లు ఎట్ట డ్రా చేశారో కూడా ఎవరెవరి పేరుతో డ్రా చేశారో మీ అందరికీ తెలుస్తుంది. ఈ శ్రీధర్ అనే అతను కాకాని గోవర్ధన్ రెడ్డికి నమ్మిన బంటు, ఆయన ఏజెంటు నిరంజన్ రెడ్డి, ఇద్దరు నిరంజన్ రెడ్డి అండ్ శ్రీధర్ ఇంజనీరింగ్, ఈ రెండు ఆయన బినామీ కంపెనీలు. నేనేమంటానంటే జిల్లా మొత్తం మీద స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు, ఒకటి ఓఎండ్ఎం, రెండు ఎఫ్డిఆర్, మూడు రెగ్యులర్ ఫండ్స్, నాలుగు ఎన్ఆర్ఈజిఎస్, ఇవన్నీ కలిపి నేను సాక్ష్యాలతో కూడా ఇస్తున్నాం. ఈ ఈ కంప్లైంట్ని మేము ఇచ్చిన పిటిషన్ను పది మంది ఆఫీసర్లకు పంపించారు. రాసింది పది మంది ఆఫీసర్లు ఎవరెవరికి పంపించామంటే vigilance commissioner A P secretariat, A C B commissioner, principal secretary irrigation, E N C, engineering chief irrigation wing, administration wing, KADA commissioner, chief engineer quality control, chief engineer Teluguganga minor irrigation, Nellore జిల్లా కలెక్టర్. పది మందికి పది మంది ఆఫీసర్లకి మేము దీన్ని పంపించాం. ఎన్నో తేదీ? దాదాపు ఎన్ని రోజులే, ఒక్క నెల అయింది. ఒక నెల రోజుల క్రితం ఇంతమందికి పంపిస్తే ఒక్కరి మీద యాక్షన్ తీసుకున్న పాపాను బోలే. నెల్లూరు జిల్లాలో ఆయన district collector, magistrate and district collector, Nellore జిల్లాలో మీరంతా దోచుకోండి. ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీ వాళ్ళు చెప్తే, మంత్రులు చెప్తే ఏమైనా చేసుకోండి, చట్టాలతో పనిలే. ప్రజల సొత్తు దోచుకోండి, దాచిపెట్టుకోండి, మేము చూస్తూ ఉంటాం. అరే ఎంతమందికి మీకు అందరికీ ఏం చేస్తున్నారు కమిషనర్లు, విజిలెన్స్ కమిషనర్లు, ఇంకంతకంటే ఏం చేయాలా? ప్రిన్సిపల్ సెక్రటరీ ఇరిగేషన్, ఈఎన్సి. అది అందుకని ఏంటంటే మొత్తం జిల్లాలో ఎన్ని వందల కోట్లు లెక్క తేలాలా? సర్వేపల్లిలో ఒక మూడు వందల కోట్లు. నేను చెప్పింది మీకు కాపీ ఇస్తా, అందరికీ జర్నలిస్టులందరికీ తలా ఒక కాపీ ఇస్తా. వెళ్ళిపోండి సర్వేపల్లి నియోజకవర్గంలో పోండి, ఆ పోర్టల్లోకి పోయి చూడండి, ఆ వంద కోట్లు ఎట్ట డ్రా చేశారు, ఆ గ్రామానికి పోయి అడగండి. ఈ పనులు, ఈ కాలువ మరమ్మతులు, ఈ షట్టర్ మరమ్మతులు మీకు చేశారా? వర్ష పెట్టి మూడు సంవత్సరాలు చేశారా? మీరు అడిగితే తెలిసిపోద్ది. ఇది ఇంతకంటే పచ్చి మోసం ఇంకొకటి లేదు. ఇనప రాడ్లతో చేస్తుంటారు, మధ్యలో చెక్కలేసి, అవి ఊరికే పోవు. ఏ ten twenty years twenty years thirty years ఉంటాయి. ఈరోజు సంవత్సరానికి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై ఇరవై మూడు వరుస పెట్టి చేస్తే నేనేమంటానంటే, మేము పచ్చి సాక్ష్యాధారాలతో మేము ఎందుకు ఇన్ని రోజులు ఆగామంటే, ఇది కాన్ఫిడెన్షియల్గా పెడితే వాళ్ళు ఎవరైనా వచ్చి యాక్షన్ తీసుకుంటారు, మేమేదో ఈ పొలిటికల్గా వాడుకుంటున్నాము అని అనే మెసేజ్ పోకూడదని ఒక నెల రోజులు ఆగి మీ మీడియా ముందు పెడుతున్నాం. ఒక నెల రోజులు ఆగి. అరే ఆడ క్వార్జ్ ఎత్తేస్తున్నారంటే దిక్కులే, సిలికా ఎత్తేస్తున్నారంటే దిక్కులే, శాండ్ ఎత్తేస్తున్నారంటే దిక్కులే. మంత్రి కాన్స్టిట్యున్సీలో పోండి, ఇరువురులో దమ్ము లేదు. మేము వరదాపురంలో ఆపాం, మళ్ళీ ఇక్కడ మరుపూర్లో ఎత్తాం. మేము అన్ని పనులు ఎలక్షన్ ప్రచారం వాడు వదిలేసుకున్నాడు. బాగున్నా కంటైనర్ పోర్ట్ ఎత్తేస్తే చేతులు ఎత్తేసాడు మంత్రి. కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోయింది, మంత్రి చేతులు ఎత్తేసాడు. ఆయన క్యాష్ అండ్ కలెక్షన్ కావాలి ఆయనకి. ఇంక ఇంక ఎవడెత్తి సస్తే ఆయనకేమి? అసలు ముఖ్యమంత్రి నేను ఒకటే అడుగుతుండా, ఎన్ని దారుణాలు ప్రతి ఒక్క దాంట్లో మీకు షేర్ అని చెప్తున్నారు. ఆఖరాకి కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ టోల్ గేట్లో కూడా మీకు షేర్ అంటున్నారు. టోల్ గేట్ కాకాని మాఫియా వందల కోట్లు కలెక్ట్ చేస్తే దాంట్లో షేర్ అంటున్నారు. సిలికాలో నెలకి పన్నెండు కోట్లు అంటున్నారు, క్వార్జ్లో టన్నుకి ఏడు వేలు అంటున్నారు. ఈ ఇరిగేషన్లో మీకు ఎంత? లేకపోతే మొత్తం కాకాని తినేశాడా? జగన్మోహన్ రెడ్డి ఇద్దరు పంచుకున్నారా? ఇది ఏమైపోతుంది ఈ రాష్ట్రము అని చెప్పేసి నేను అడుగుతా ఉండా. నేను నేను అనేది ఒకటే అయ్యా, ఇవన్నీ శాంక్షన్స్ ఒక్కోటి ఎనిమిది తొమ్మిది లక్షలు తొమ్మిది లక్షలు తొమ్మిది లక్షలు తొమ్మిది లక్షలు.
శాంక్షన్ అయింది, శాంక్షన్ అయిన.
ఇది చూడండి ఎంత చూడండి, ఎందుకంటే పది లక్షలు ఉండకూడదు కాబట్టి ఈ ఈ ఈ లిస్ట్ వచ్చి ఎనిమిది కోట్ల ఎనభై లక్షలు. ఒక్క పని చేయకుండా నేను ఫైనల్గా కలెక్టర్కి ఒక మాట చెప్తుండా, ఇరిగేషన్ అధికారులకు చెప్తుండా, మాకేం పోయేదిలే, గవర్నమెంట్ మాది వస్తుంది, ఇప్పుడు మేము కోర్టు కేసు దానికి కూడా ఆధారాలతో కూడా పెట్టుకున్నాం. వీటన్నిటి మీద స్పెషల్ ఎవరైతే ఎక్స్పర్ట్ కమిటీ, సిఐడితో పాటు ఎక్స్పర్ట్ కమిటీ ఎంక్వైరీకి ఇస్తాం, ఊచలు లెక్క పెట్టిస్తాం, జైల్లో ఊచలు లెక్క పెట్టిస్తాం. ఆయన ఎవరైనా ఎంతలా అధికారైనా ఎవడిచ్చాడు మీకు గవర్నమెంట్లో ఉద్యోగాలు తీసుకొని మీరు అటు వందల కోట్లు దోచుకుంటుంటే మీరు మీరు పంచుకుంటారా? లేకపోతే మీరు పెద్ద మనుషులు అయితే మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేదు? ఇది మాకు బాధగా ఉంది. ఇంత సిస్టమ్ సర్వనాశనం అయిపోయినాయి జగన్మోహన్ రెడ్డి టైంలో. అరే అసలు నువ్వు మంత్రుల సెలక్షన్ ఏంటి? సోమశిల ఆప్రాన్ దెబ్బతింటే అంబటి రాంబాబు రాడా? ఈడ మాత్రం దోచుకుంటా. అంటే తొంభై ఐదు కోట్ల రూపాయల పనిలో ఎక్స్పర్ట్ కమిటీ సోమశిల డ్యామ్కే ప్రమాదం అని ఇస్తే రెండు కోట్లు పే చేసి ఇరవై కోట్లు పే చేసి ఇరవై కోట్లు బిల్లు చేసి పేమెంట్ ఇవ్వకుండా ఆపేశారు. ఇరవై కోట్లు. ఈడ మాత్రం వందల కోట్లు, ఈడ వందల కోట్లు పని చేయకుండా అక్కడ పని చేస్తే పేమెంట్ ఆపేశారు, వర్క్ అయిపోయింది. వరద వస్తే ప్రమాదం, లక్షల మంది ప్రాణాలు. అంబటి ఏం చేస్తున్నాడు? అక్కడ ఆయన దోచుకుంటున్నాడా? ఇక్కడ ఈయన దోచుకుంటే ఇద్దరు పంచుకున్నారా? వ్యవసాయ మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రులు సిగ్గుండాలయా, సిగ్గుండాలా? రే పది రూపాయలు మీరు దోచుకుంటే, ఇక్కడ ప్రజలకు పనిచేసి దోచుకుంటే మీ కర్మ, మీరు పనికి మాలినోళ్ళు, మీ బుద్ధులు అయ్యి అనుకుంటాం. పని చేయకుండా డబ్బులు తినేసేది ఏంది? వీటి మీద మేము స్పెషల్ టీంని వేస్తాం. ఎవరెవరు top to bottom one month జిల్లా కలెక్టర్ నువ్వు ఎందుకు చర్య తీసుకోలే, ఎందుకు ఎంక్వైరీలే, ఆయన కూడా బుక్ చేస్తాం. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తిలే. మంత్రి దగ్గర నుంచి ఇంజనీర్ల దగ్గర నుంచి ఈ కన్సర్న్ రెస్పాన్సిబుల్ ఆఫీసర్స్ ఇర్రెస్పాన్సిబుల్గా ఎవరైతే చేశారో వాళ్ళందరినీ బుక్ చేస్తాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతా.